జై నారసింహ. నమస్తే అండి. ఈరోజు గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ క్షేత్రానికి వచ్చామండి. ఇక్కడ నరసింహస్వామి సాలగ్రామ రూపంలో ఉంటారు. ఇక్కడ సాలగ్రామ నారసింహ క్షేత్రం కోరిన కోరికలు తీర్చే క్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. ఇక్కడ ఉన్న నారసింహ సాలగ్రామాన్ని ఏడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం రంగాచార్యులు అనే ఒక వైష్ణవ మహాభక్తుడికి సాక్షాత్ ఆ లక్ష్మీ నరసింహస్వామి ప్రసాదించారని ఇక్కడ క్షేత్ర మహిమ. కోరిన కోరికలు తీర్చే దైవిక వృక్షం కల్పవృక్షం. అందుకే ఇక్కడ స్వామిని కల్పవృక్ష నారసింహగా పిలుస్తారు. సంతాన సమస్యలు, వివాహం, వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, విద్యా అభివృద్ధి కోసం, నూతన ఉద్యోగ ప్రయత్నం కోసం, ఇలా ఏదైనా ధర్మబద్ధమైన కోరికను కోరి స్వామిని మొక్కి ముడుపు కడితే కోరిక నెరవేరుతుందని ఇక్కడ కోరిన కోరికలు నెరవేరిన భక్తులు తెలియజేశారు. ఇక్కడ మనం ప్రదక్షిణ చేసేటప్పుడు సాలగ్రామ నరసింహస్వామికి మరియు గోవులకు ఒకేసారి ఏకకాలంలో ప్రదక్షిణ చేయడం జరుగుతుందండి. గోవుకు ప్రదక్షిణ చేయడం వలన మనలోని పాపాలను హరిస్తుంది. నరసింహస్వామికి ప్రదక్షిణ చేయడం వలన ఈ భూమికి ప్రదక్షిణ చేసినంత ఫలితం కలుగుతుంది. ఈ రెండు ప్రదక్షిణలు ఏకకాలంలో చేయడం వలన మనలోని సర్వ పాపాలు, సకల గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇక్కడ ప్రతి మంగళవారం స్వామికి ప్రత్యేకంగా అభిషేకం చేస్తారండి. అలాగే ప్రతి అమావాస్యకు విశేషమైన హోమాలు చేస్తారు. లక్ష్మీ హోమం, నారసింహ హోమం, సుదర్శన హోమం, ఆయుష్ హోమం చేస్తారండి. ఇక్కడ ఆంజనేయ స్వామి కార్యసిద్ధి ఆంజనేయ స్వామిగా స్వయంభూగా వెలిశారండి. ఇక్కడ గోశాలలో గోవు గరుకు స్తంభాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. గోవు గరుకు స్తంభాన్ని పూజించడం వలన మనలోని పాపకర్మలు ప్రాయశ్చిత్తం జరిగి పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా గోవు గరుకు స్తంభాన్ని ఆ రుద్ర భగవానుని స్థానంగా భావిస్తారు.
ఇక్కడ ముడుపు కట్టదలుచుకున్న భక్తులు ముందుగా గోశాలలో దీపం వెలిగించి తరువాత నరసింహస్వామి మంత్రజపం చేసి ముడుపు కట్టి తొమ్మిది ప్రదక్షిణలు చేయాలండి. ఈ తొమ్మిది ప్రదక్షిణలు ఏకకాలంలో నరసింహస్వామికి గోశాలకు చేయాలండి. అయితే ఈ ముడుపు ఎలా కట్టాలి, దీపం ఎలా పెట్టాలి, మంత్రజపం ప్రదక్షిణలు ఎలా చేయాలి అనేది ఇక్కడ మనం కౌంటర్లో టోకెన్ తీసుకున్నప్పుడు ఆలయ అర్చకులు వివరిస్తారండి. ఈ క్షేత్రానికి మేము మొదటిసారి వచ్చామండి. స్వామివారి సాలగ్రామాన్ని దర్శించుకొని మంత్రజపం చేశాక చాలా ప్రశాంతంగా ఉందండి. ముఖ్యంగా నాకు బాగా నచ్చింది గోవు గరుకు స్తంభ పూజ. ఈ గోవు గరుకు స్తంభాన్ని గోశాల ఉన్న ప్రతి ఒక్కరూ తమ గోశాలలో నిర్మించుకుంటే చాలా ఉత్తమ ఫలితాలు కలుగుతాయండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకీ ఈ క్షేత్రం ఎక్కడ ఉందో చెప్పలేదు కదా. ఈ క్షేత్రం మనం భద్రాచలంలో సీతారామచంద్రస్వామి ఆలయానికి మూడు వందల యాభై మీటర్ల దూరంలో ఉంటుందండి. అంటే చాలా దగ్గర వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. ఈ సాలగ్రామ నరసింహ క్షేత్రాన్ని చూడని భక్తులు ఈసారి భద్రాచలం సీతారామచంద్రస్వామి దర్శనానికి వచ్చినప్పుడు తప్పకుండా ఈ క్షేత్రాన్ని కూడా దర్శించండి. జై నారసింహ.